అక్కడ ఏమనుంది ఐదవ వచనంలో? పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు అని అన్నాడు దేవుడు. దేవుని యొక్క వాక్యం. పక్షిరాజు జీవితాన్ని గురించి మాట్లాడాల్సి వస్తే చాలా ఉన్నాయి. పక్షిరాజు తెలుసు కదా, పక్షిరాజు పక్షిరాజుకి ఒక సమయంలో ఒకనొక సమయంలో గడ్డు కాలం వస్తుందంట పక్షిరాజుకి. గడ్డు కాలం అంటే ఏంటంటే గోళ్ళు పెరిగిపోయి ఉంటాయి చేతికి. ఆ ఆ గోళ్ళు పెరిగిపోయి ఆహారాన్ని పట్టుకోవడానికి కుదరదు పక్షిరాజుకి. అర్థమవుతున్నదా? ఈ గోళ్ళు బాగా పెరిగిపోయి పొడవుగా పెరిగిపోయి ఆహారాన్ని పట్టుకుందామంటే ఆహారం ఈ పక్షిరాజుకి ఏమవ్వట్లేదు, దొరకట్లేదు అంట దానికి. పక్షిరాజు అని రాయబడింది. పునరుద్ధరణ, ఆరవ ఆశీర్వాదం పేరేంటి? పునరుద్ధరణ లేకపోతే నూతన జీవం అని రాసుకున్నాం కదా. పక్షిరాజు గురించి దేవుడు ఎందుకు చెప్పాడంటే పక్షిరాజుకు ఒకనొక సమయంలో గడ్డు కాలం వస్తుంది, గోళ్ళు పెరిగిపోయి ఆహారం పట్టుకోలేకపోతుంది. ఒకవేళ ఎలాగో ఒకలాగా పట్టుకున్న ఈ పెరిగిన ముక్కు, ఈ ముక్కు బాగా పెరిగిపోయి దాన్ని తినలేకపోతుంది. పెరిగిన గోళ్లతో పట్టుకోలేకపోతుంది. పెరిగిన ముక్కుతో ఆహారాన్ని ఏం చేయలేకపోతుంది, అది తినలేకపోతుంది. బాగా పెరిగిపోయినటువంటి ఈకలు మళ్ళీ దీని శరీరానికి. అంతా గడ్డు కాలమే ఈ పక్షిరాజుకి. గోళ్ళు పెరిగిపోయినాయా, ముక్కు పెరిగిపోయిందా, ఆ ఈకలు బాగా పెరిగిపోయి, ఈకలు అలా పెరిగిపోయి అవి ఎలా ఉన్నాయంటే వేటాడటానికి ఆ అవకాశంగా లేవు, అవి ప్రతికూలంగా ఉంది ఆ ఈకలన్నీ కూడా. గడ్డు కాలం వచ్చేసింది. అప్పుడు పక్షిరాజు అనుకుంటుందంట, ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఎత్తైన స్థలానికి వెళ్ళి, ఎక్కడైనా ఒక ఎత్తైన ప్రదేశానికి వెళ్ళి ఏం చేస్తుందో తెలుసా అండి? తన ఈకల్ని తనే పీక్కుంటుందంట. అది తన గోళ్లను తన ముక్కును పదును పెడతా ఉంటుందంట. తన ఈకలను తనే ఆ పీకేసుకుంటుందంట. ఎంత బాధ అండి దానికి, తన ఆపరేషన్ తనే చేసుకున్నట్లు. ఈ పక్షిరాజు ఒక ఎత్తైన ప్రదేశానికి వెళ్ళి తన ఈకలన్నిటినీ పెరికి వేసుకుంటుంది. తన గోళ్ళు ముక్కును పదును పెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. ఒక ఎత్తైన ఒక ప్రత్యేకమైనటువంటి స్థలానికి వెళ్ళిపోతుంది. ఎంత అద్భుతం, ఎంత ఆశ్చర్యం. తను చేసేటటువంటి ఈ పని ద్వారా తన గురి ఏమిటి? మరలా ఎప్పట్లాగానే నేను వేటాడాలి, ఎప్పట్లాగా నేను ఆహారాన్ని పట్టుకోవాలి, ఎప్పుడు తిన్నట్లుగానే ఇదిగో నా ముక్కుతో చీల్చుకొని పొడుచుకొని తినాలి.
ఎప్పుడు అత్యున్నతమైనటువంటి ఎత్తైన స్థానంలో, స్థాయిలో, ఆకాశంలో ఎగిరినట్లుగానే మరలా ఎగరాలి. అందుకు నా ఈకలను ఏం చేసుకోవాలి? పీకి వేసుకుంటే ఇదిగో ఒక కొత్త జీవం, ఒక క్రొత్త బలం నాకు కలుగుతుంది. ఆ పక్షిరాజు దగ్గర నేర్చుకునేది అదండి. మనం ఏం చేస్తాం దేవుని బిడ్డలారా? నీకు గడ్డు కాలం వచ్చిందా? అనారోగ్యం వచ్చిందా? అస్వస్థత వచ్చిందా? ఎప్పట్లాగానే ఉండలేకపోతున్నావా? ఎప్పట్లాగానే ప్రార్థన చేసుకోలేకపోతున్నావా? ఎప్పట్లాగానే దేవుని సన్నిధిలో సాగలేకపోతున్నావా? వెళ్ళు, ఒక ప్రత్యేకమైనటువంటి స్థలానికి వెళ్ళి దేవుని సన్నిధిలో ఏడు, కన్నీళ్లు గార్చు. అయ్యా, నూతన జీవాన్ని కలుగజేయనైనా, నూతన బలాన్ని కలుగజేయనైనా, నూతనమైనటువంటి జీవాన్ని నాలో పుట్టించు ప్రభు అని దేవుని సన్నిధిలో ఏడువు. దేవుడు నీకు నూతనమైనటువంటి జీవితాన్ని ఇస్తాడు. విశ్వాస గడ్డు గడ్డుకాలం వస్తుంది, విశ్వాసకి గడ్డు పరిస్థితులు వస్తాయి. నీ విశ్వాసంలో సరిగ్గా సాగలేకపోతున్నావు, ప్రార్థన సరిగ్గా చేయలేకపోతున్నావు, దేవుని సరిగా ఆరాధించలేకపోతున్నావు, ఆనందంతో దేవుని అనుసరించలేకపోతున్నావు. నీకు గడ్డు కాలం వచ్చింది. ఈ పక్షిరాజు ఒక ప్రత్యేకమైనటువంటి ఎత్తైన స్థలంలోనికి వెళ్ళి తన యొక్క ఆ పూర్వ వైభవాన్ని, పూర్వ జీవితాన్ని, పూర్వ బలాన్ని ఏం పొందుకుంది? అది మరలా పొందుకుంది. నీకు రెండు వచనాలు నేను చూపిస్తాను. అలాగే విశ్వాసి కూడా ఈ పునరుద్ధరణ, నూతన జీవాన్ని ఎలా పొందుకుంటాడు? యెషయా గ్రంథం నలభైవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు, వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకెగురుతారు. ఎప్పుడు నీకు ఈ బలం వస్తుంది? ఎప్పుడు నువ్వు పునరుద్ధరించబడతావు? ఎప్పుడు నూతన జీవితాన్ని, నూతన జీవాన్ని పొందుకుంటావు అంటే ముప్పై ఒకటో వచనంలో యెహోవా కొరకు ఎదురు చూడాలి. నువ్వు యెహోవా కొరకు ఎదురు చూడాలి. నీ పునరుద్ధరణ, నువ్వు ఎలా పునరుద్ధరించబడతావు? నీకు నూతన జీవితం ఎలా వస్తుంది? నువ్వు ఎలా బలపరచబడగలవు? నువ్వు ఎలా స్థిరపరచబడగలవు అని అంటే దేవుడు నీకు ఒక ఆశీర్వాదాన్ని అలంకరిస్తున్నాడు. ఆరో ఆశీర్వాదం పేరేమిటంటే పునరుద్ధరణ, లేకపోతే నూతన జీవం. నువ్వు యెహోవా కొరకు ఎదురు చూడు, దేవుని సన్నిధిలో ఉండు. దేవుడు ఏం చేస్తాడు? అప్పుడు నీకు నూతన బలాన్ని ఇస్తాడు. వారు పక్షి రాజుల వలె రెక్కలు చాపి యథామామూలుగా పైకి ఎగురుతారు. పునరుద్ధరించబడాలనుకుంటున్నాం, మన జీవితాలు పునరుద్ధరించబడాలండి. పునరుద్ధరించబడేవాడు, పునరుద్ధరించేవాడు దేవుడేనండి. మన ఆగిపోయిన విశ్వాస జీవితానికి, పడిపోయినటువంటి ప్రార్థనా జీవితానికి, వెనకబడినటువంటి మోకాళ్ళ జీవితానికి, దేవుని మందిరానికి దేవుడు మనకు ఏమిస్తాడు? పునరుద్ధరణ, నూతన జీవం, నూతన బలాన్ని దేవుడిచ్చి యథామామూలుగా దేవుని మనలను, దేవునిలో మనలను ఆయన నడిపింప చేయగలిగినటువంటి గొప్ప శక్తి కలిగిన దేవుడు. ఒక్క మాట, తొంభై రెండవ కీర్తన పన్నెండు నుండి పదిహేను వచనాలు.
నీతిమంతులు ఖర్జూరపు మొవ్వవేయుదురు.
నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వువేయుదురు, లెబానోను మీది దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు.
లెబానోను దేవదారు వృక్షము వలె వారు యెహోవా మందిరములో
యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు.
వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు. నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడని ఆయన యందు ఏ చెడుతనము
నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనము లేదనియు ప్రసిద్ధి చేయుటకై. వినండి వినండి, వారు ముసలితనమందు, ఏ తనమందు?
వారు ముసలితనమందు
వారు ముసలితనమందు. పక్షిరాజు ఇందాక ఏ వయసులో? గడ్డు కాలంలో, గడ్డు కాలంలో, ఆహారం తినలేని వయసులో, వేటాడలేని వయసులో, ఎగరలేని వయసులో ఒక ప్రత్యేకమైనటువంటి పర్వతానికి వెళ్ళి ఏ విధంగా అయితే నూతన బలాన్ని, నూతన శక్తిని పొందుకొని యథామామూలుగా తన యొక్క వేటలో విజృంభించిందో, ఆకాశంలో ఎగురుతుందో, అలానే విశ్వాసి కూడా ముసలితనమందు ఏం చేస్తాడంట? వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చ. యెషయా గ్రంథంలో ఏం చదువుకున్నాం? పక్షిరాజుల వలె వాళ్ళు రెక్కలు చాపి పైకి ఎగురుతారు. యెహోవా కొరకు ఎదురు చూస్తే నూతన బలాన్ని పొందుకుంటావు, పునరుద్ధరించబడతావు. దేవుని బిడ్డలారా, ఇక్కడ తొంభై రెండవ కీర్తనలో నీతిమంతుల నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వ వేయుదురు, లెబానోను మీది దేవదారు వృక్షం వలె వాళ్ళు ఎదుగుదురు. యెహోవా మందిరములో నాటబడిన వారై దేవుని ఆవరణము ఆవరణములలో వర్ధిల్లుదురు. ఆయన ఆయన యందు ఏ చెడుతనము లేదని ప్రసిద్ధి చేయుటకై వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా ఉంటారు వాళ్ళు. ఎంత గొప్ప అద్భుతమైనటువంటి మాటలు. వృద్ధాప్యంలో కూడా, గడ్డు పరిస్థితుల్లో కూడా మనం పక్షిరాజు వలె ఎలా ఎదుగుతాం, ఎలా ఎగురుతాం? ఎప్పుడు ఆ స్థాయిలో మనం ఉంటామంటే యెహోవా కొరకు ఎదురు చూడాలి, దేవుని మందిరములో నాటబడాలి, దేవుని యొక్క వాక్యపు వాగ్దానాల్లో మన యొక్క జీవితం స్థిరపరచబడాలి. అప్పుడు మనం పునరుద్ధరించబడతాం, నూతన జీవం కలిగి ఉంటాం. ప్రేమ దేవుని బిడ్డలారా, ప్రార్థనలో వెనకబడిపోయామా? ఆరాధనలో వెనకబడిపోయినామా? ఆరాధించట్లో వెనకంజ వేస్తున్నామా? దేవుని మందిరానికి వచ్చే విషయంలో వెనకంజ వేస్తున్నామా? దేవునికి సన్నిధి లేకుండా, సారము లేకుండా నిస్సారంగా మన యొక్క జీవితాలు ఉన్నాయా? మన జీవితాలు పునరుద్ధరించబడాలి, నూతన జీవితం రావాలి. కావాలి అని అంటే పక్షిరాజును దేవుడు జ్ఞాపకం చేశాడు. పక్షిరాజును జ్ఞాపకం చేసుకున్నాడు. పదును పెట్టుకుంది తన యొక్క జీవితాన్ని, తన యొక్క కాళ్లకు పదును పెట్టుకుంది, తన ముక్కుకు పదును పెట్టుకుంది. తన ఈకలు పీకేసినప్పుడు ఒక క్రొత్త ఈకలు మొలిచాయి, నూతన జీవితం అనేది వచ్చింది. మన విశ్వాస జీవితంలో కూడా మనం నేర్చుకోవలసిన విషయం ఏంటంటే, గడ్డు పరిస్థితులు వస్తాయి, అలాంటప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళి మౌనంగా కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన యొక్క జీవితాన్ని పునరుద్ధరిస్తాడు. మన యొక్క జీవితాల్లో దేవుడు నూతన జీవితాన్ని అనుగ్రహింప చేస్తాడు. ఎంత గొప్ప ధన్యకరమైనటువంటి సంగతి.